నమస్తే వెల్కమ్ టు న్యూస్ ఎయిట్ తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి మానవ హక్కుల ఉల్లంఘన గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందని ముప్పై వార్డు కౌన్సిలర్ మల్లికార్జున అన్నారు వైసీపీ హయాంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చిత్రహింసలకు గురి చేశారని ఆరోపించారు టిడిపి సీనియర్ నాయకులు ఎస్వి రవీంద్రారెడ్డి అలియాస్ పొట్టి రవిని ఐదేళ్ల పాటు తాడిపత్రిలోకి అడుగుపెట్టనివ్వలేదంటూ వాపోయారు తెలుగుదేశం మహిళా కార్యకర్తల కూడా కేసులు బనాయించారని తెలిపారు ఇన్ని దారుణాలకు ఒడిగట్టిన కేతిరెడ్డి పెద్దారెడ్డి మానవ హక్కుల ఉల్లంఘన గురించి ఇప్పుడు మాట్లాడటం దయ్యాలు వేదాలు వల్లనించినట్లు ఉందని ఎద్దేవా చేశారు ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఏదో న్యాయము అన్యాయము రాజ్యాంగము మానవ హక్కుల ఉల్లంఘన సంఘం అంట అబ్బా నాయనా నీ నోటి నుంచి ఈ పదాల నీ నోటి నుంచి ఈ పదాలు వింటుంటే దయ్యాలు వేదాలు అధించేట మానవ హక్కుల మానవ హక్కులు అంటున్నావు ఈ ఐదేళ్ళలో చేసింది ఏంది మానవ హక్కులు కదా ఈ ఐదేళ్ళలో మా పొట్టినవన్న ఐదేళ్ళు ఊర్లో ననికోకుండా అడ్డుకునే నువ్వు కాదా అది మానవ హక్కుల ఉల్లంఘన అది ఈ ఐదేళ్ళు నువ్వు చేసిన అరాచకాలు ఏ నువ్వు చేసిన అరాచకాలు ఎన్ని వందల మంది తెలుగుదేశం పార్టీ జేసీ అభిమానుల కార్యకర్తల మీద కేసులు పెట్టి జైలుకు పంపించినావు అది అరాచకం అది అన్యాయం ఎన్ని చేశావు నువ్వు నువ్వు మళ్ళా మాట్లాడుతున్నావు అమాయకులైన మా మహిళా కౌన్సిల్ పైన త్రీనాసరాలు పెట్టింది నువ్వు కాదా చెప్పు దళిత మహిళ దళిత మహిళ నాయకురాలు జైలు పంపించే చరిత్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా అది నీకే చెల్లుతుంది ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు ఈ ఐదేళ్ళు ఏం మాట్లాడినావు ఈ ఐదేళ్ళు ఏం చేసినావు ఈ ఐదేళ్ళు పోలీస్ వ్యవస్థని నీ కార్యకర్తలుగా వాడుకొని నువ్వు చేసిన అరాచకాలు తెలుసా నీకు ఒక డిఎస్పి చైతన్య గాడు చైతన్య గాడిని పెట్టుకొని నువ్వు చేసిన అరాచకాలు ప్రపంచం మొత్తం తెలుసు తాడిపత్రిలో ఎక్కడో సిటీలోనో పెద్ద పెద్ద మహానగరాల్లో ఉన్న గంజాయిని తాడిపత్రికి పరిచయం చేసిన వ్యక్తిని నువ్వే రే నువ్వే గంజాయిలో కమిషన్ తీసుకున్న వ్యక్తి నువ్వే మటకా నడిపించిన వ్యక్తి నువ్వే తాడిపత్రుల అసంగా కార్యక్రమం నడిపించిన వ్యక్తి నువ్వే రే ఈ పొద్దు నీ ఉనికి చాటుకోవడానికి ఏదో నువ్వు హంగామా చేసుకుంటా ఏదో తాడిపత్రికి వచ్చినారు ఏదో తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలు కాదు ఈ ఐదేళ్లలో నువ్వు చేసిన అరాచకాలకు బలేపోయిన వ్యక్తులు వాళ్ళ బాధను ఆప్రోషం తట్టుకోలేక నువ్వు వచ్చావని నేను తరిమి తరిమి కొట్టడానికి వచ్చినారు అదే మేము గురిగా వచ్చింటే ఆ కొండాపురం నుంచి తాడిపత్రి పుల్లిమెరలో నుండి నువ్వు అడుగు పెట్టాడు గారు రే నువ్వు అడుగు పెట్టాడు గారు మొన్న అన్నాడు మా చైర్మన్ ప్రభాకర్ రెడ్డి సారు తీసి కొడతారు తీసి కొడతారు అని ఇదే పంచలూడ తీసి కొట్టడం అంటే ఇదే ఈ పొద్దు నువ్వు మాట్లాడుతున్నావు నాయన ఐదేళ్ళు ఏం చేశావు ఆయన ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు మొన్న నువ్వు గెలిచిన వెంటనే రెండేళ్ళ క్రితం ఆ బాబాగాడు పిలిచి ఉన్నాడు ఆ బాబాగాడిని పిలుచుకొని మా చైర్మన్ ఇప్పుడున్న మా ఎమ్మెల్యే అష్మిత్ రెడ్డి గారు ఇంట్లో ఉన్నాడా లేదా ఒకటికి రెండు రెండుసార్లు రెడ్డి గారు అష్మిత్ రెడ్డి గారు ఇంట్లో ఉన్నారా లేదా బాబాగాడు చూసుకొని వచ్చి మూడు సార్లు తిరిగి లేడంటే ఏదో జమ్మంగా పోలీసులు రర్ర పండ్లు వేసుకొని ఇంట్లోకి వచ్చినావు ఏమైనా అప్పుడు ఏదైనా అప్పుడు ఏమైంది న్యాయం ధర్మం రాజ్యాంగం అంట రాజ్యాంగం రాజ్యాంగం తుంగలో దొక్కిన వ్యక్తి నువ్వే ఎంతమంది బలైనారు ఆడబిడ్డలు దళితులు ఈ ఐదు సంవత్సరాల్లో దళితులు నీ చెప్పు కాల కింద నలిగిపోయిన వ్యక్తులు వేలలో ఉన్నారు వేలల్లో స్వతహాగా నువ్వు నివాసం ఉంటున్న వార్డులో నేను కౌన్సిలర్ గెలిస్తే ఒక దళితులైన నేను కౌన్సిలర్ గెలిస్తే అది జీర్ణించుకోలేక నీ కొడుకు వేరే నీ కొడుకు హర్షవర్ధన్ రెడ్డి ఎస్టీబీ వన్ కార్డ్ దాడి చేసిన దేన్ని అది నాయమా ఉన్నాడు కదా ఫోటోలు ఉన్నాడు వీడియోలు ఉన్నాడు కానీ మేము కంప్లైంట్ పెడితే ఎఫ్ఐఆర్లు ఉన్నాడు పోలీసులు కూడా ఉన్నారు ఆ రోజు పోలీసు సమస్యలు దాడి జరిపించినారు మేము కోర్టులో పోరాడితే కానీ హర్షవర్ధన్ పేరు పెట్టలేదు తర్వాత మా ఇంటి పైన నా ఇంటి పైన ఇప్పుడు ఏదో పని అడ్డూల పైన ఒక రౌడీ సీట్ అని పంపించి నన్ను నా కుటుంబ సభ్యులు మా అమ్మని మా చెల్లెల పైన దాడి చేసింది నువ్వు కాదా అప్పుడు ఏమైంది రాజ్యాంగము పోలీస్ వ్యవస్థ అన్యాయము మానవ హక్కుల ఉల్లంఘన ఏమైంది అప్పుడు ఈ పొద్దు ఏదో బా ఏం నువ్వు అసలు నువ్వే నీ నోటి నుంచి ఈ పదాలు వింటానని నా జీవితంలో అనుకోలే నీ నోటి నుంచి మా చెల్లెలు పెళ్లి మా చెల్లెలు పెళ్ళి ఆపడానికి నువ్వు ఒక అమ్మాయిని అడ్డం పెట్టుకొని కేసు పెట్టి నన్ను జైలు పంపించినావే నా చెల్లెలు నా అంటే మేము ఒక దళిత కుటుంబం పేడ నీ అక్కసు నీ కోపం ఏ విధంగా ఉందో నేనే నిదర్శనం ఈ పొద్దు నువ్వు మాట్లాడుతున్నావు ఈ ఐదేళ్ళు నువ్వు చేసిన అదే రేపు నువ్వు ఐదేళ్లు చేసావు ఇదే ఈ అరాచకాలు ఈ పొద్దు ఏదో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేసావు మేము వచ్చింటే నువ్వు ఇంకా ఆ పొలిమేర పెద్ద ఆ దాడి నువ్వు వచ్చేటోడు కాదు మేము వచ్చింటే ఇంకా ప్రభాస్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు లేరు లేకపోయినా కూడా నువ్వు చేసిన అరాచకాలే నిన్న జరిగిన సంఘటనలు వ్యక్తులు బాధపడిన వ్యక్తులు వందల మంది ఏ వందల మంది అమాయకులు మైనార్టీలు కానీ ఎస్సీలు కానీ ఎన్ని కేసులు పెట్టి లోపల పంపించిన పాపం అయ్యది పాపం ఆ పాపం పండింది ఆ పాపం పండిగా నీలాంటి నీచుడు నికృష్టుడు దుర్మార్గుడు రౌడీకి కూడా ఒక ఫ్యాక్షనిస్ట్ ఉండకూడదు కాబట్టి ఆడిపట్టి ప్రజలు నిన్ను డెబ్బై ఏడు వేల వైద్యులకు ఓటుతో ఓడించారు సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నావు నిన్ను వద్దనుకొని ప్రజలు నిన్ను వద్దనుకొని పంపించారు నీ ప నిన్న వచ్చిన వ్యక్తులు ఆ ఇరవై ఏడు మంది వ్యక్తులు మెజార్టీ వచ్చే సభ్యులే నిన్న వచ్చింది కూడా నువ్వు మాట్లాడుతున్నావు ఆయన నీకు నువ్వు మాట్లాడే మాటలుగా ఉమ్మా న్యాయము ధర్మము రాజ్యాంగము హ్యూమన్ రైట్స్ అంట హ్యూమన్ రైట్స్ అంత స్వల్లింగా తెలుసా హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల పొట్టిన మళ్ళీ ఐదేళ్ళు చేసినది ఊర్లోకి అనియకుండా నీ డిఎస్పీ తొత్తుగా డిఎస్పి చైతన్య కానీ పెట్టుకొని ఊర్లోకి రావడం ఊరు పెట్టి పంపడం ఊర్లోకి రావడం పంపడం అది మానవ హక్కుల ఉల్లంఘన కదా తెలీదా నీకు ఈ పొత్తు వచ్చింది ఏదో నీ ఉనికి చాటుకోవడానికి అయినా కూడా మేము మా ఎమ్మెల్యే నూతనంగా ఏర్పడినా కూడా మేము అభివృద్ధి పైన ఉన్నాం డెవలప్ చేద్దాం డెవలప్ చేయాలని మేము ఇదే కాన్సెప్ట్ లో ముందుకు వెళ్తున్నాం దీన్ని నువ్వు జీర్ణించుకోలేక నీవు ఉనికిని కాపాడుకోవడానికే ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు చేసిన అరాచకాలు దోపిడీలు దౌర్జన్యాలు దుర్మార్గాలని వీటి అన్నిటికి అరికట్టి ప్రక్షాళన చేసి అభివృద్ధి పదంలో నడిపించడానికి తాడిపత్రి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మా ఎమ్మెల్యే జేసీ అస్మిన్ రెడ్డి గారు అదే ప్రయత్నంలో ముందుకు పోతుంటే ఎక్కడ నీ ఉనికి కోల్పోతావని భయభ్రాజులు గురై నీ ఉనికి కాపో కాపాడుకోవడానికి ఈ రోజు వచ్చినా నిన్న వచ్చినావు అంతే తప్ప ఇది ఏం లేదు నాయనా ఇది అయిపోయింది ఇది లేదు పంచాయతీడ ఏదన్నా ఉంటే నన్ను నా బోగులు బోలేలు లేదా అంటున్నావు మమ్మల్ని మా కౌన్సిల్ ఏదో బోగులు బలు నా సత్తాయని చూపిస్తే బోగులు బోలేలు తీసుకొని పోదాం ఎవరు తీసుకోపోయిందేడు బోగులు బలు తీసుకోపోయిందేవుడు తాడిపత్రి ప్రజలు నేను బోగులు బలు కట్టా బుట్ట సద్దుక తిమ్మపల్లికి పోయేలాగా